మీరు మీ కుటుంబ సభ్యులు గాని, మీరు గాని, మీరెవరైనా తనతో మాట్లాడడం గాని జరిగిందా? లేదంటే కొంచెం గట్టిగా మందలించే నేపథ్యంలో ఏమన్నా తనని ట్రీట్ చేయడం జరిగిందా అండి మీ వైపు నుంచి?
అమ్మో గట్టిగా మందలిస్తే మమ్మల్ని బెదిరింపులు దిగింది అమ్మాయి.
అయ్యో!
నీ మీద అది చెప్తా, నేను నీ మీద ఇది చెప్తానని చెప్పి మమ్మల్ని బెదిరించడం కూడా జరిగింది.
ఒక్కసారి అవునండి.
వాళ్ళ అమ్మాయితో సహా భయపడి అందరూ దూరంగా కూర్చున్నాం మేమంతా.
ఒకసారి చెప్పడం జరిగింది. అవునండి. ఒకసారి తను చెప్పడం కూడా జరిగిందండి. ఏమనంటే ఇలా కొట్టేస్తున్నారు, నేనొచ్చాను, నన్ను కొట్టారు అని చెప్పడం కూడా జరిగింది. విన్నాం. కానీ తను తీసుకొని ఒక 20 డేస్ టైం తీసుకొని తను నెక్స్ట్ ఫర్దర్‌గా స్టెప్స్ తీసుకుంటానని చెప్పిన తను 2, 3 రోజుల్లో అలా మళ్ళీ నెక్స్ట్ డిసిషన్ తీసుకోవడానికి గల కారణం ఏంటి? ఈ గ్యాప్‌లో మళ్ళీ అఘోరి గారితో ఏమన్నా తనతో మాట్లాడడం జరగడం అలాంటివేమన్నా జరిగాయా?
తను వచ్చిన తర్వాత తన్ని ఎక్కడికైనా తీసుకెళ్తుంటే ఆటోలు ఎక్కే దగ్గర కానీ హోటల్ దగ్గర కానీ కావాలని ర్యాష్గా బిహేవ్ చేయడం, పెద్ద పెద్ద కేకలు పెట్టడం, నన్ను కిడ్నాప్ చేశారంటే హిందీలో అరవటం, ఇలాంటివన్నీ చేసింది. ఇవన్నీ చూసి నేను ప్రతి వెళ్ళిన చోటల్లో ఈ అమ్మాయి ఐడెంటిటీ చూపించడం, ఇలా పారిపోతే మేము పట్టుకొచ్చాము, మేము ఇది రూమ్లో ఉంటున్నాము, కావాలంటే పోలీసులకి మేమే ఇన్ఫార్మ్ చేస్తామని చెప్తే అప్పుడు మమ్మల్ని హ్యాపీగా వదిలేయడం జరిగింది. ఈ అమ్మాయి ఉజ్జయినిలో కూడా పెద్ద గొడవ చేసింది.
అయ్యో! ఇలా
మీడియా వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మీద పడి నన్ను కొట్టేశారు, తన్నేశారు వచ్చింది. అప్పుడు దాన్ని నిద్రపోతుంది తను. అది నేను మీడియాలో కూడా చూపించాను, తను నిద్రపోతుంటే తను హ్యాపీగా పడుకుంది అని మొదలయ్యి ఆయన ఎక్కడుందండి మాట్లాడడానికి, ఆవిడ కొట్టడానికి కానీ ఆవిడతో మాట్లాడడానికి కానీ ఎక్కడుంది?
అదే కదా!
ఆ రోజు మేము తెల్లారే రిలీజ్ చేసి
ఓకే.
ఆ వీడియో బాగా వైరల్ అయిపోయి టీచర్స్ మొత్తం కాల్ చేస్తారు, మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అని. మరి ఖాళీ ఎక్కడుంది? కొట్టడానికైనా తిట్టడానికైనా మందలించడానికైనా వచ్చి మీద పడిపోయి నన్ను కొట్టాను, తిట్టేస్తాను, ఏడుస్తే దొంగ మాటలు చెప్పడం తప్ప ఏమీ జరగలేదు అక్కడ.
ఓకే. ఇప్పుడు ఈ వార్త మీరు
గట్టిగా కొట్టుకుంటే అమ్మ కొట్టేసాడు తన్నేసాడు అని చెప్పి కింద కాల్ చేసింది.
విష్ణు గారు, ఈ రోజు మార్నింగ్ మీరు వార్త ఈ తను ఎవరైతే రాధిక గారు ఉన్నారో ఆవిడ న్యూస్ రావడం తర్వాత మీరు వర్షిణి గారిని అప్రోచ్ అవ్వడం గాని, కాల్ చేయడం గాని, తనని రీచ్ అవుట్ అవ్వడానికి ట్రై చేయడం గాని ఇలాంటివి ఏమైనా చేశారా?
చెప్పండి చెప్పండి. తను వెళ్ళిపోయిన దగ్గర నుంచి నా మొబైల్లోంచి ఒక కాల్ కూడా వెళ్ళలేదండి వాళ్ళకి.
తనకు తెలుసా లేదా ఈ విషయాలు అనే విషయం?
తను వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఒక కాల్ కూడా నేను వాళ్ళకి చెయ్యలేదు.
ఈరోజు మార్నింగ్ ఎవరైతే ఈరోజు ఎందుకనండి?
ఈ రోజు కూడా చేయనండి, చెయ్యనండి, నేను చెయ్యను. ఇప్పుడు నా పర్సనల్ రీత్యా తను 2 సార్లు తీసుకొచ్చానండి నేను.
అవునండి.
ఒకసారి బెల్లంపల్లి పారిపోతే బెల్లంపల్లి నుంచి నేను తీసుకొచ్చా. ఆ రోజు పర్మిషన్ తీసుకొని వెళ్ళింది, ఒక రోజు ఉండి వచ్చేస్తాను, అది కూడా బెల్లంపల్లి అని చెప్పలా, జస్ట్ నేను బయటికి వెళ్ళి వచ్చేస్తాను, నైట్కి వచ్చేస్తాను ఇంటికి అని చెప్పి వెళ్ళిపోయింది. ఆ వెళ్ళటం వెళ్ళటం 6 రోజులైనా ఇంటికి రాలా.
హ్మ్. ఓకే.
వాళ్ళమ్మ కొద్దిగా అగ్రెసివ్గా ఉంటుందండి.
ఆ!
ఆ అగ్రెసివ్తో నాకు కాల్ చేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే, మరి నిన్న నా మీద పడింది కదా నేనే పంపించానని, వెంటనే నేను హైదరాబాద్ నుంచి ట్రైన్ ఎక్కి, అప్పుడు హైదరాబాద్లో ఉన్నాను, హైదరాబాద్ నుంచి బెల్లంపల్లి ట్రైన్ ఎక్కి ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి, 5కు 5:30కి ఉందండి ట్రైన్ ఎక్కి బెల్లంపల్లి వెళ్ళి, బెల్లంపల్లి నుంచి 1000 రూపాయలకి ఆటో మాట్లాడుకొని, వాళ్ళది కుషినాపల్లి అనే చిన్న గ్రామం,
అవును. ఓకే. ఓకే.
అక్కడికి వెళ్తే కనీసం అక్కడ మంచినీళ్ళు కూడా దొరకవండి ఆ ప్రదేశంలో, కనీసం ఒక చిన్న షాప్ కూడా లేదు అక్కడ దగ్గరలో.
అయ్యో!
కనీసం ఆటో వాడు దింపేస్తే ఇంకో ఆటో వాడు ఎక్కించుకునే పరిస్థితి లేదు అక్కడ.
ఓకే.
అలాంటి ఏరియాలో ఆ అమ్మాయి చీర కట్టుకొని వాళ్ళ ఇంట్లో వంట చేస్తూ కనిపించింది నాకు.
అఘోరి వాళ్ళ ఇంట్లో అండి?
నేను షాక్ అయిపోయాను. నేను శారీ కట్టుకోవడం, ఈ పిల్ల ఫుల్ పాష్గా ఉంటుంది, ఫుల్ పాష్గా ఉంటుంది. అంటే ఒకసారి శారీలో కనిపించాడు, నాకేం మాట్లాడాలో అర్థం కాదు. గట్టిగా మాట్లాడి బయటికి రమ్మన్నాను, వచ్చింది. లోపల కాసేపు వాగ్వివాదం అయింది. ఈ అల్లూరు శ్రీనివాస్ నన్ను కొట్టడానికి ఎవరినో మనుషులు పిలిపించాడు. నన్ను తీసుకెళ్ళిన ఆటో అతను నాకే సపోర్ట్ చేసి నేను మీడియాని పిలుస్తాను, ఏం జరిగినా సరే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిపోతాను, చాలా గొడవ చేశాడు ఆయన.
ఓకే.
ఆయన కూడా నాకే సపోర్ట్ చేశాడు. అల్లూరు శ్రీనివాస్కి వాళ్ళ ఊర్లో కూడా విలువ లేదు. నేను ఆటో డ్రైవర్ చెప్తేనే మీకు చెప్తున్నా.
ఓకే. ఓకే.
ఆటో డ్రైవర్ నెంబర్ ఇప్పటికీ ఉంది నా దగ్గర.
ఓకే.
ఆయన ఆ మీడియాలో ఆయన కూడా పనిచేశాడంట ఒకప్పుడు. ఇప్పుడు పరిస్థితి బాగోలేక ఆయన ఆటో తోలుకుంటున్నానని చెప్పి చెప్పాడు.
సార్ ఇక్కడ
ఆ రోజు ఆ అమ్మాయిని తీసుకొస్తున్నప్పుడు కూడా కారులో కత్తి పట్టుకొని వెనకాల వచ్చాడు.
అయ్యో!
35 కిలోమీటర్లు సినిమా లెవెల్లో వచ్చాడండి. రైల్వే స్టేషన్ దగ్గర బయట కాపలా కాసాడు నా దగ్గర.
సార్ ఇక్కడ మీరు వాళ్ళ వాళ్ళ ఊరెళ్ళినప్పుడు ఇక్కడ ఏదైతే ఉందో తిను వర్షిని చెప్పిన కొన్ని మాటల్ని బట్టి వాళ్ళ పేరెంట్స్‌తో మాట్లాడి కన్విన్స్ చేసుకొని పెళ్లి చేసుకున్నాం అనే మాటలొస్తున్నాయి. నిజమా? పెళ్లసలు అయిందా?
పూర్తిగా అబద్ధం అండి. పెళ్ళి అనే మాట అయితే నేను లేను, నాకు తెలియదు ఆ విషయం గురించి.
తను ఒక ఇంటర్వ్యూలో ఆ!
ఆ విషయం గురించి అసలు నాకేం తెలియదు.
తను రీసెంట్‌గా చెప్పిన మాటలే అండి ఇవి.
పెళ్ళి అనే మాట వచ్చినప్పుడే, పెళ్ళి అనే మాట రాకముందే నేను కట్ చేసేసాను. నాకు ఇది డౌట్ వచ్చే.
ఓకే.
నేను అప్పుడే అన్నారు సైక్రటిస్ట్ చూపించాలి, దీని మీద నాకు డౌట్లు ఉన్నాయి, ఇంకా రానివ్వకండి అని చెప్పి నేను చాలా అంటే చాలాసార్లు చెప్పాను. నేను హైదరాబాద్లో ఉంటూ కూడా వీడు వచ్చాడని తెలిసి నేను పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళాను. నేను
హ్మ్.
సార్ ఇప్పటి వరకు
వెళ్ళి వెళ్ళి పంపించండి పంపించండి అంటే ఈ వర్షిని మళ్ళీ వారం రోజులు ఇంట్లో ఉంచింది.
ఓకే.
వారం రోజులు ఇంట్లో ఉంచిందండి. చాలా ఇబ్బందికరమైన అంశం ఆ టైంలో. మేము ఎక్కడ కావాలని ఉంచలేదండి. నేను పంపిస్తుంటే వాడు ఈ పిల్లే రేపు వెళ్తా, సాయంత్రం వెళ్తా, గంటలో వెళ్తా,
సార్ ఇక్కడ ఒక విషయం సార్.
ఇలా చేసుకుంటూ. చెప్పండి.
సార్ ఇక్కడ ఒక విషయం. ఒక కొత్త వ్యక్తిని పరిచయం, జస్ట్ పరిచయమైన ఒక వ్యక్తిని తీసుకొచ్చి మీ అమ్మాయి ఒక 20 ప్లస్ ఉన్న అమ్మాయి గదిలో ఉంచడానికి మీరెలా అనుమతిచ్చారండి? అలా ఎలా ఉంచారు?
ఆ గది తలుపులేసి లేదండి, ఓపెన్ లోనే ఉంది. అందరూ తిరుగుతున్న చోటే వాడు పడుకున్నాడు.
ఓకే. ఓకే.
తనకి సేవ, తనకి ఏదైనా కావాలి అనుకుంటే ఇవ్వడానికి, అది వాళ్ళ అమ్మని పంపించడానికి వాళ్ళ అబ్బాయి అంటే హర్ష అనే అతను పురమాయించాడు. మళ్ళీ ఏమైందో తెలియదు, వర్ష వెళ్ళింది అక్కడికి.
ఓకే.
అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు, ఎందుకంటే నేను ఆ ఇంట్లో ఉండను. నేను సొంత అన్నని కాదు కాబట్టి నాకు వేరే ఇల్లు ఉంది, నేను అక్కడ ఉంటాను. వీళ్ళు ఉండేది మా సొంత ఇంట్లో. వాళ్ళ నాన్నగారికి పెరాలసిస్ వచ్చిన తర్వాత కొద్దిగా విధ్వంసకరమైన పరిస్థితి ఉండేది ఆయనకు ఒకప్పుడు.
సార్ అసలు ఇప్పుడు వాళ్ళు
వాళ్ళ నాన్నగారికి పెరాలసిస్ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తున్నారు ఆయన తెలియక ఏ ఇంట్లో అద్దెకు ఉన్నా కూడా వాళ్ళు ఉండనివ్వాల.
ఓకే. ఓహ్!
ఆ సమయంలో మా ఇల్లు ఖాళీ చేసి కింద సామాన్లు అవి ఉండేవి, అన్ని ఖాళీ చేసి ఇక్కడ ఉండండి అని చెప్పి ఆ ఇల్లు ఇవ్వడం జరిగింది.
ఓకే.
వేరే వేరే కారణాలు ఏం లేవండి.
మీకు వాళ్ళకి పరిచయం అలా ఏర్పడిందా?
వాళ్ళ నాన్న నాకు స్నేహితుడండి. వాళ్ళ నాన్న నా స్నేహితుడండి.
ఓకే. అలా.
వాళ్ళ నాన్నగారు నా స్నేహితుడు. ఆయన పరిస్థితి బాగోనప్పుడు ఈ పిల్ల నా దగ్గరకు వచ్చింది, నా దగ్గర కొన్నాళ్ళు ఉంది.
సార్ ఇప్పుడు
తర్వాత మనం చదివించడం మొదలైంది. ఇప్పుడు బీటెక్ సెకండ్ ఇయర్ డిస్కంటిన్యూ అయిపోయింది.
సార్ ఒక్క నిమిషం అండి ఇక్కడ.
ఇంకా డిస్కంటిన్యూ అవ్వలేదు, ఫీజులు అయితే కట్టాను, అయిపోయింది.
ఆ!
చెప్పండి.
సార్ ఇక్కడ వాళ్ళ పేరెంట్స్ ఇప్పుడు ఈ న్యూస్ తెలిసింది కదా! వాళ్ళ పేరెంట్స్‌ని కాంటాక్ట్ అవ్వడం గాని, కాల్ చేసి ఇలా జరుగుతుంది, ఇలా న్యూస్ వస్తుంది. మరి మన అమ్మాయికి ఇంకోసారి కాల్ చేద్దాం, మనం ట్రై చేద్దాం. ఇంకొకసారి తనకి న్యూస్ తెలుసా లేదా అని చెప్పేసి మాట్లాడదాం అనే కోణంలో మీరేమైనా కాల్ చేయడం జరిగిందా?
చేశానండి. మీకు కాల్ చేసి ఒక అర్ధగంట ముందు వాళ్ళతోనే మాట్లాడుతున్నా నేను.
ఓకే.
వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ అమ్మకి ఇట్లా అంటే పూర్తిగా విరిగిపోయింది. అమ్మాయి బస్ స్టాండ్ లో కూర్చుంటే టాయిలెట్ అని చెప్పి పారిపోయింది. తల్లిని నమ్మించి, అమ్మా నేను ఇక నీతోనే ఉంటాను, నేను మారిపోతాను, నాకు వద్దులే, ఇంకా నేను హ్యాపీగా ఇంట్లోనే బతుకుతాను, ఏదో ఒక ఉద్యోగం వచ్చింది కదా నేను చేసుకుంటాను అని చెప్పి, నెంబర్ 1 మీడియాలో జాబ్ వచ్చింది కదండి.
హ్మ్. ఆ! అవునండి.
ఆ జాబ్ చూపించి నేను ఉంటాను, నా పని నేను చేసుకుంటాను అని అబద్ధాలు చెప్పి వాళ్ళ అమ్మ అటు తిరగంగానే ఇటు పారిపోయిందండి. పాప ఆవిడ కూడా పెద్ద ఆవిడ కదా, ఆమెం పరిగెత్తుతుంది.
ఓకే.
వాళ్ళ అన్నయ్య ఏమో టికెట్లు తేవడానికి వెళ్ళాడు.
ఓకే.
టికెట్స్ తేవడానికి అని చెప్పి లైన్లో నుంచొని ఉన్నాడు.
ఆ!
ఈవిడేమన్నా టాయిలెట్ వస్తుందని చెప్పి పారిపోయింది. 5 నిమిషాలు గ్యాప్ లోనే పరిగెత్తుకుంటూ వాళ్ళమ్మ టాయిలెట్స్ అన్ని చెక్ చేసింది. అక్కడ వాళ్ళని అడిగింది.
ఆ!
చాలా అంటే చాలా హంగామా చేశారు. ఆ లోపల మైకుల్లో వినిపించారు. 10 రూపాయలు కూడా లేని అమ్మాయి బిగ్ టీవీ ఆఫీస్కి వెళ్ళిందండి. ఎలా వెళ్ళిందండి?
కదా! సార్ ఇక్కడ
బిగ్ టీవీ ఆఫీస్ లోంచి మళ్ళీ మాయమైపోయి తెల్లవారి ఢిల్లీలో ఉందండి.
ఓకే.